దేశంలో మరే ఇతర రియాలిటీ షోకి సాధ్యం కాని విధంగా రికార్డ్స్ని నెలకొల్పుతూ సక్సెస్ఫుల్గా త్రీ సీజన్స్ని పూర్తి చేసుకున్న Telugu Bigg Boss fourth season కూడా భారీగా జోరుగా సాగుతోందనే చెప్పొచ్చు. గతంలో ఎప్పుడూ చూడని ప్రయోగాలతో ప్రారంభమైన ఈ షో మొదటి నుంచి విపరీతమైన ఆదరణను ప్రేక్షకుల వద్ద నుంచి రాబట్టిందనే చెప్పొచ్చు. ఇక ఇలాంటి టైంలో bigg boss ఇంట్లోకి ఒక దొంగ చొరబడి కలకలం రేపుతున్నాడు. ఈ విషయంపై నాగార్జున నిర్వాహకుల నిర్లక్ష్యం మీద భారీగా సీరియస్ అయ్యాడని కూడా తెలుస్తోంది. ఇంతలా అసలు ఏం జరిగింది అని పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఇప్పటి వరకు దేశంలో ఏ భాషలో కూడా bigg boss షోకి దక్కని ఆదరణ తెలుగులో దక్కింది. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలు కూడా ఈ షోని విపరీతంగా ఆదరిస్తున్నారు. నాగార్జున కూడా నిన్నటి ఎపిసోడ్లో అతి భారీ స్థాయిలో ఓట్లు నమోదవుతున్నాయని చెప్పారు. ఇక ఇలాంటి షోలో నిర్వాహకులు సరికొత్త వ్యూహాలతో ముందడుగు వేస్తున్నారు. మంచి టాస్కులు ఇవ్వటం ద్వారా మొదట్లోనే ముగ్గురిని వైల్డ్ కార్డ్ కింద లోపలికి పంపించడం వంటి వాటితో షోని గట్టిగా నిలబెట్టేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక ఈ ప్రయత్నాలు అన్నింటినీ నిర్వీర్యం చేసేలా ఇంట్లోనే ఓ దొంగ తిరుగుతున్నాడని అనుమానం అందరికీ మొదలైపోయింది. ఇక సరికొత్త టాస్కులు అప్పుడప్పుడు నాగార్జునతో తిట్లతో రోజు రోజుకి మరింత ఇంట్రెస్టింగ్గా మారుతూ ఉంటే bigg boss ఎలిమినేషన్ విషయానికి వచ్చేసరికి భారీగా లీకులు అవుతున్నాయి. యూనిట్ నుంచి ఈ లీకులు వెళ్తున్నాయా లేదా నిర్వాహకుల నుంచి వెళ్తున్నాయో తెలియట్లేదు, కానీ అందరికీ కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఎంతో సీక్రెట్గా వ్యవహరిస్తున్నా కూడా ఎలిమినేషన్తో సహా ఎన్నో విషయాలు బయటికి వచ్చేస్తున్నాయి. సుజాత ఎలిమినేషన్, గంగవ్వ అనారోగ్యం వీటన్నింటినీ సస్పెన్స్గా ఉంచడం నిర్వాహకుల వల్ల కాలేదు. కాబట్టి నాగార్జున సరైన జాగ్రత్తలు తీసుకోకుండా ఇలా వ్యవహరించడం ఏమాత్రం సరికాదంటూ సీరియస్ వార్నింగ్ ఇచ్చాడని కూడా సమాచారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.